Friends, Brahmamudi serial April 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య వాళ్ళ అత్తగారి కొడుకుని చూపిస్తానంది కదా, అందువల్ల ఈరోజైతే అపర్ణ చాలా హుషారుగా ఉంటుందన్నమాట. ఆవిడ హుషారుగా ఉండటం చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. అండ్ అలాగే అపర్ణ అయితే కొడుకుని చూస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. షర్ట్పై ఆర్ అనే లెటర్ ఎందుకు రాసిందో కావ్య ఎమోషనల్గా చెప్తుంది అనమాట. అంటే అది తను రాసుకుంటే ఒకసారి, అంటే పోలీస్ కేసు నుంచి బయటకు వచ్చినప్పుడు ఇలా జరిగినప్పుడు తను గుర్తుగా రాసుకుందనమాట. ఎందుకు రాసిందో ఏంటో అని చెప్తూ ఉంటుంది. అది మీ జ్ఞాపకంగా మీ గుండెలకు దగ్గరగా ఉండి గుర్తు చేస్తే మీరు నా దగ్గరికి వచ్చే అవకాశం ఉంది కదా అని కావ్య అనుకుంటుంది అనమాట. ఎంతలా ప్రేమించావు ఇప్పుడే అర్థమవుతుంది కళావతి, ఇది ఫ్లాష్ అనమాట. నేను నీకు ఎంత దూరం వెళ్ళినా సరే నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూ నీ దగ్గరికి వచ్చేలా చేస్తాయని రాజు అంటాడు. నీకు మాటిస్తున్నాను, నీకు దూరం అయ్యాననే బాధ నీకు ఎప్పుడూ కలగనివ్వను. ఒకవేళ నీకు దూరమైన నేను వెతుక్కుంటూ వస్తాను, ఏదో ఒక రోజు నీకంటే ఎక్కువగా నేనే ప్రేమించాను అని ఎలా చేస్తానని రాజు అంటాడు అనమాట. దాంతో రాజును కావ్య ప్రేమగా హక్ చేసుకుంటుంది. ఇంకా అప్పటికి కళ అయిపోతుంది అనమాట కావ్యది. ఇంకా రాజు షర్ట్ను హక్ చేసుకొని చూస్తూ ఉంటుంది అనమాట. మీరు చెప్పిన పరిస్థితులు వచ్చాయండి, మీకు తెలియకుండానే నాకు దూరంగా ఉంటున్నారు, మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చేసింది అని కావ్య అంటుందన్నమాట. ఈ జ్ఞాపకాన్ని తిరిగి మీ దగ్గరికి పంపిస్తున్నాను, అది ఆధారం చేసుకొని మీ గుండె లోతులోనూ నా జ్ఞాపకాలను బయటికి తీసి నా దగ్గరికి వచ్చేయండి. రేపు గుడికి మీరు ఇదే షర్ట్ వేసుకొని రావాలి అని కావ్య అనుకుంటుందన్నమాట. ఇంకా అన్నదానం పనులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి ఇది కొరియర్ చేసి వచ్చే వరకు చాలా లేట్ అవుతుంది, అప్పుకి ఇచ్చి పంపిద్దామని కావ్య అనుకుంటుందన్నమాట. ఒకవైపు అన్నదాన కార్యక్రమంతో కళావతితో మాట్లాడే అవకాశం బాగా దొరికింది, దీన్ని మాత్రం వేస్ట్ చేసుకోవద్దు అని కావ్య కూడా ఎలా ఫోన్ చేయాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంతలో కావ్యకి రాజు ఫోన్ చేయగానే నేనే చేద్దాం అనుకున్నాను, మీరే చేశారు అంటుందన్నమాట. అంటే ఎందుకు అంటే అన్నదానం పనులు ఎంతవరకు వచ్చాయో తెలుసుకోవాలి కదా అని రాజు అంటాడు అనమాట. నేను చూసుకుంటాను కదా, ఆ మాత్రం నమ్మకం లేదని కావ్య అంటుంది అనమాట. డిక్షనరీలో నమ్మకం అనే పదం తీసేసి కళావతి అనే పేరు పెట్టాలని అంతలా నమ్ముతారని రాజు అంటాడు. మరైతే మీరు ఎందుకు ఫోన్ చేశారండి అంటే ఏం వంటలు వండుతున్నారో చూద్దామని అంటాడు అనమాట. వంటల సంగతి రేపు చూసుకుందాం, కానీ ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను అంటారనమాట. అది చెప్పడానికి ఫోన్ చేశాను, మీకు ఒక కొరియర్ వస్తుంది అది చూడండి అని కావ్య చెప్తుంది అనమాట. సర్ప్రైజ్ అదేంటి చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది అనుకుంటాడు అనమాట. అప్పుడు మళ్ళీ కొరియర్ అయ్యింది, మొన్న టిఫిన్ తీసుకొచ్చినప్పుడు యామిని పెద్ద గొడవ చేసింది, సరే ఏమవుతుందో ఏమిటో అని మనసులో భయపడతాడు రాజు. ఇంతలో కొరియర్ అని డెలివరీ బాయ్ వస్తాడనమాట. అమ్మో యామిని కిందే ఉంది, తను వెళ్ళి కొరియర్ తీసుకుంటే కళావతి పేరు చెప్తే మళ్ళీ గొడవలు అవుతాయని పరిగెత్తుకుంటూ కిందకు వస్తాడు రామ్. ఎవరికి వచ్చిందని యామిని అడిగితే నా కోసమే వచ్చింది, నేనే బుక్ చేశానని రామ్ అంటాడు అనమాట. ఈ టైంలో ఎందుకు బుక్ చేసావు బాబు అంటే నేను నిన్నే బుక్ చేశాను, ఈ టైంకి వచ్చింది, ఏంటి అది యామిని అడిగితే సర్ప్రైజ్, నా కోసమే బుక్ చేసావా అని రామ్ అడుగుతుంది.
నా కోసం బుక్ చేసావా బావ అంటే, లేదు నా కోసం బుక్ చేస్తున్నాను రామ్ అంటాడు అనమాట. నీకు నువ్వు సర్ప్రైజ్ ఇచ్చుకోవడానికి బుక్ చేసావని యామిని అంటుంది. సర్ప్రైజ్ అయ్యావుగా అందుకే చేశానని కొరియర్ పట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట రామ్. ఈరోజు ఈ మధ్య ఏంటి రాజు రోజు రోజుకి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, ఈ కొరియర్ రామ్ బుక్ చేశాడా లేకుంటే ఇంకెవరైనా బుక్ చేస్తే నా దగ్గర దాస్తున్నాడని యామిని డౌట్ పడుతుంది అనమాట. ఆ డౌట్ పడకపోతే మనం ఆశ్చర్యపోవాలి కానీ అసలు అనుమానం పక్షి కదా. ఇంకోవైపు రాజు వెళ్ళి కొరియర్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో వైట్ షర్ట్పై 6 లీటర్ నుండి చూసి సంతోషపడతాడు అనమాట. వావ్ అని మురిసిపోతాడు రాజు. ఇంకా ఏంటి ఈయన షర్ట్ చూసాడా లేదా ఏంటి, నేను ఆత్రం ఆపుకోలేకపోతున్నాను, నేనే ఫోన్ చేస్తాను అనగానే కానీ రాజే కావ్యకి ఫోన్ చేస్తాడనమాట. గిఫ్ట్ అందిందా ఎలా ఉందని అడుగుతుంది కావ్య. అద్భుతంగా ఉందని రాజు అంటాడు. అది చూస్తే ఏమైనా గుర్తుకొచ్చిందని కావ్య అడుగుతుంది అనమాట. వచ్చింది, నాపై మీరు చూపించే అభిమానం తెలిసింది, నా కోసం మీరు ఎంత కష్టపడ్డారో కనిపించిందని రాజు అంటాడు అనమాట. ఇంకేం గుర్తులేదని కావ్య అడిగితే ఇంకేం గుర్తు రావాలండి అని రాజు అంటాడు అనమాట. ఏం లేదు మీకు నచ్చిందా లేదా అని, ఆర్ అంటే అర్థమైందని కావ్య అడుగుతుంది అనమాట. అర్థమైంది అంటాడు. ఏం అర్థమైంది అంటే రామ్ అంటే ఆర్ అంటే రామనే కదా, చాలా thanks అండి నా కోసం ఇంత కష్టపడి ఎందుకు పంపించారని రాజు అంటాడు. రేపు గుడికి ట్రెడిషనల్గా వస్తే బాగుంటుంది కదా, అందుకే మీకోసం ఈ షర్ట్ పంపించాను, మీరు ఇదే షర్ట్ వేసుకొని రావాలి అని చెప్తుందనమాట. చెప్పి కాల్ కట్ చేసిన తర్వాత మీ జ్ఞాపకం మీ గతాన్ని గుర్తు చేసుకుంది అనుకున్నాను, పోనీలేండి కనీసం నా చేతితో కుట్టిన జ్ఞాపకాన్ని మీరు గుడికి వేసుకొచ్చేలా చేయగలిగానని కావ్య నిరాశపడి సంతృప్తి చెందుతుందనమాట. అంటే ఇంక అప్పటికి సర్ది పెట్టుకుంటుందనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయం అన్నదానం కోసం క్యారేజీలను డ్రైవర్తో పంపిస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే మన రుద్రాణి అండ్ రాహుల్ దిగి వచ్చి ఏంటిది పొద్దు పొద్దున్నే ఇన్ని క్యారేజీలు పంపిస్తుంది, దీని బాబుగాడి సొమ్ము అయినట్లు చేస్తుందని రుద్రాణి రాహుల్తో అంటుందన్నమాట. మీ శ్రీవారు ఇంకా బతికే ఉన్నారని భ్రమపడుతున్న శ్రీమతి గారు ఏదో కార్యం తలపెట్టారేంటి అని రుద్రాణి అడిగితే శుభకార్యమే లేండి అని కావ్య అంటుందన్నమాట. అశుభం జరిగిన ఇంట్లో శుభకార్యమని రుద్రాణి అంటున్న తర్వాత కావ్యపై పంచలేస్తుంది. ఆవిడ ఎప్పుడు వేసేది కదా. అప్పుడే అపర్ణ వచ్చి అన్ని సత్తేసావని హడావుడి చేసింది. కూరలు సత్తేవా, అందులోకి వెయ్యి సత్తేవా, అవి సత్తేవా అని. అత్తయ్య గారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నానని కావ్య చెప్తుంది అనమాట. అపర్ణ మాటలు చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇదేంటి ఈవిడ నిన్నటి వరకు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పేషెంట్లా కనిపించింది, వాళ్ళు ఏంటి మనుషుల ఉత్సాహం మాటలు ఉల్లాసం కొట్టొచ్చినట్లు కనపడుతుంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని రుద్రాణి అంటుందన్నమాట. కావ్య ఏం చెప్పి ఒప్పించిందో కానీ ఆంటీ ఒక్క పూటలో మొత్తం మారిపోయారు కదా అని స్వప్న అంటుందన్నమాట. కావ్య పూనుకున్న కాని పని ఉంటుందని ఇందిరాదేవి గారు అంటారు. అపర్ణ తన పుట్టినరోజు మళ్ళీ పుట్టినట్లు కనిపిస్తుంది, తన మొహం వెలిగిపోతుంటే ఇంటికి కొత్త కళ్ళు వచ్చినట్లుంది, వెలుగొచ్చినట్లుంది అని సుభాష్ గారు అంటారనమాట. హ్యాపీ బర్త్డే అని సుభాష్ చెప్తారు అనమాట. తర్వాత ఇంకా అందరూ వరుసగా చెప్తారు. అప్పుడు రుద్రాణి అంటుంది, రాలిపోతుందేమో అనుకున్న పువ్వు రాగాలు పలుకుతున్నట్టు వదిన గారంటే చాలా హుషారుగా ఉన్నారని రుద్రాణి అంటుందన్నమాట. పువ్వులు రాలిపోవాలి, కొమ్మలు కూలిపోవాలి అనుకునే వారికి ఎలా నచ్చుతాయని స్వప్న అంటుందన్నమాట. బాధలో కూడా బర్త్డే చేసుకుంటామని మా మమ్మీకి తెలియదులే అని రాహుల్ అంటాడు. ఈ ఇంట్లో జరగరాని జరిగితే చాలా బాధపడేది మీ మమ్మీనే కానీ చెప్పి స్వప్న కౌంటర్ వేస్తుంది అనమాట. నువ్వేంటి వదిన ఇలా మారిపోయావు, కొడుకే లేడు, వాడు లేనప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నావు, ఇప్పుడేంటి ఇంత అందంగా రెడీ అయ్యావు, ఏదో నీ కొడుకే అన్నదానం జరిపిస్తున్నట్లుగా ఆ రేంజ్లో వెళ్తున్నావు ఏంటి అని రుద్రాణి అడుగుతుంది అనమాట. అక్కడ అన్నదానం చేయించేది నా కొడుకే కదా అని అపర్ణ నోరు జారుతుంది అనమాట. ఇంకా అలా అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. అదేంటి అత్తయ్య గారు ఇలా చెప్పారేంటని కావ్య అనుకుంటుంది అనమాట. అక్క ఏంటి ఇలా అనేసింది, రాజు ఎక్కడి నుంచి వస్తాడని దాని లక్ష్మి అనుకుంటుంది. రాజు జరిపించడం ఏంటని సుభాష్ అడుగుతాడు. నా కొడుకు స్థానంలో కోడలుని జరిపిస్తుంది అంటే రాజు అన్నదానం జరిపిస్తున్నట్లే కదా, నా కోడల్లో నా కొడుకుని చూసుకోవడంలో తప్పే ఉందని అపర్ణ అంటుందన్నమాట. అప్పుడు ఇందిరాదేవి గారు అంటే ఒక్కసారి రాజు బతికే ఉన్నాడని ఆశ కలిగింది అంటుందన్నమాట అత్తయ్య గారు. నేను కూడా రాజు బతికే ఉన్నాడా, ఆ ఆస్తి మనకి ఇంకా రాదని ఒకసారి షాక్ అయ్యాను. కానీ అందరిలా ఈ ముసలాయనలా అందరిలా ఈ ముసలాయనలాగా వచ్చి చచ్చి బతికే అవకాశం ఎందుకు ఉంటుంది అని రుద్రాణి అంటుందన్నమాట. నీలో బాధను పోగొట్టి కావ్య నేను మామూలు మనిషిని చేసిందని దాని లక్ష్మి అంటుందన్నమాట. వదినకేదో అయ్యింది, కావ్య ఒకతే పిచ్చిదనుకున్నాను, నిన్ను కూడా పిచ్చిదని చేసిందా, ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు సుభాష్ గారు ఫైర్ అవుతారు. ఆపు, ఎందుకు అలా మాట్లాడుతావు అని చెప్పి నిజాల్లో బతకమంటున్నారని రుద్రాణి అంటుందన్నమాట. ఏది నిజమో కాదో తెలుసుకునేంత చిన్నపిల్లని కాదు, ఇంకోసారి కావ్యకి పిచ్చి పట్టిందంటే అస్సలు ఊరుకోనని చెప్పి రుద్రాణికి వార్నింగ్ ఇస్తుందనమాట. మద్యపానం ధూమపానమే కాదు దురాలోచన కూడా ప్రమాదమైన సలహా ఇస్తుంది కావ్య. రుద్రాణి కావ్య గుడికి వెళ్తారనమాట. ఇంకా సీరియల్ అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో దాని లక్ష్మి రాజుపై సెటైర్లు వస్తుంది రుద్రాణి. ఇన్నాళ్ళు బాధపడినట్లు బాగా నటించి ఇప్పుడు అపర్ణ సంతోషంగా ఉంటే ఓర్వలేకపోతున్నామని రుద్రాణికి ఇంద్రాదేవి చీవాట్లు పెడుతుందనమాట. అపర్ణ కనీసం ఎలాగైనా సంతోషంగా ఉంది కదా, ఇప్పుడు దాన్ని కూడా చెడగొట్టాలనుకుంటున్నావా అని తిడుతుందనమాట. దాంతో ప్రకాశం సుభాష్ గారు తిడతారు. మంచి జరిగితే చూసి తట్టుకోలేని ఎంతగా దిగజారో పద్ధతి మార్చుకొని సుభాష్ వెళ్ళిపోతాడు. నిజాలు మాట్లాడుతుంటే మాత్రం తప్పు చేస్తున్నట్లు నీతులు చెప్తున్నారని రుద్రాణి అంటుందన్నమాట. మీరు నీతుల గురించి మాట్లాడితే వినడానికి బూతుల్లా ఉంటాయి అత్తయ్య అని కౌంటర్ వేసింది స్వప్న. అప్పుడే పైనుంచి అప్పు వస్తుందన్నమాట. ఏంటి పొట్టి పోలీస్ టింగురంగా అంటూ ఎక్కడికి వెళ్తున్నావు అని రుద్రాణి అంటుందన్నమాట. ముందు వెళ్ళారుగా తిక్కల బ్యాచ్ వాళ్ళకి సెక్యూరిటీ అనుకుంటాను రాహుల్ అంటాడనమాట. దాంతో అప్పు కోపంగా చూడడంతో భయపడతాడు రాహుల్. కంటి చూపుకే భయపడే వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలని స్వప్న అంటుంది. ఫ్యామిలీని మోసం చేస్తున్న వాళ్ళు ఒక ఫ్యామిలీని మోసం చేస్తున్న వాళ్ళు పట్టుకునేందుకు వెళ్తున్నాను అప్పు అంటే అందులో మన జాతిరత్నాలు లేరా అని స్వప్న అంటుందన్నమాట. ఏంటి అంటున్నావు రుద్రాణి అంటే గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నారు చూడు అని వెళ్ళిపోతుంది అనమాట స్వప్న. ఇంకోవైపు గుడిలో కారులోంచి కమింగ్ అప్లో అనమాట దిగి వస్తాడు రాజు. రాజుని చూసి అపర్ణ సంబరపడిపోతుంది. నా కొడుకు ఏం కాలేదు అని రాజుకి ఎదురుగా వెళ్తుందన్నమాట అపర్ణ. రాజుకి ఎదురుపడిన అపర్ణ చాలా సంతోషింతలోనే అపర్ణను రాజు అమ్మ అని పిలుస్తాడు. దాంతో అపర్ణ ఆశ్చర్యంగా ఆగిపోతుంది. ఏమంటే పడేసుకొని ఉంటుంది అందుకని పిలుచుంటారు. అదంతా చూస్తున్న కావ్య షాక్ అవుతుంది అనమాట. అత్తయ్య గారిని గుర్తుపట్టేశారా అని కావ్య అనుకుంటుంది. అపర్ణ దగ్గరికి వెళ్తాడు రాజు. అలా గుళ్ళో అపర్ణ రాజు ఇద్దరు తల్లి కొడుకులు కలుసుకుంటారనమాట. ఆవిడ ఏదో పడేసుకొని ఉంటుందో ఏదో అయ్యి ఉంటుంది. రేపు ఎపిసోడ్లో ఇదే జరుగుతుంది, కావాలంటే చూడండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.